నమస్కారం అండి, SB news 9550కి స్వాగతం, సుస్వాగతం. ఏ రోజు వార్త ఆ రోజు మనకు అప్డేట్ కావాలంటే SB news 9550 ఛానల్ను మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే ప్రతిరోజు వార్త మీకు అప్డేట్గా ఉంటుంది.
మహిళా సమితి రాష్ట్ర అధ్యక్షులుగా పనిచేస్తున్నాను. అయితే ఇప్పుడు విషయం ఏంటంటే, నిన్న ప్రెస్ క్లబ్లోకి వస్తే నాకు సంబంధం లేని వ్యక్తులు, నాకు డబ్బులు ఎవరు ఉద్యోగాల పేరుతో డబ్బులు వేసిన వాళ్ళు ఎవరు రాలేదు. అయితే వీళ్ళ ఫోటోలు, వీళ్ళ వీడియోస్ చాలా అసభ్యకరంగా మాట్లాడడం జరిగింది. వాళ్ళ వాళ్ళ ఈ ఈ ఈ ఈ ప్రబలిక, ఈ అమ్మాయి ప్రబలిక నాకు ఈమె ఎవరి తరపున వచ్చింది, ఈమె ఎవరికి డబ్బులు వేసింది, ఈమె కాడ ఏమి ఎవిడెన్స్ ఉంది, నా పేరు ఎందుకు తీసింది, ఈమె నాకు ఎలా తెలుసు, ఈమె ఎందుకు నా ఇంటికాడికి ఏమన్నా వచ్చిందా, నాతో ఏమైనా మాట్లాడిందా, నాతో ఏమైనా డైరెక్ట్ చేసిందా? First point. రెండో పాయింట్ వచ్చేసి ఇతను రామ్మోహన్ అనే వ్యక్తి, ఇతను ఏమన్నా నా ఇంటి దగ్గరకు వచ్చాడా, నేనేమన్నా పరిచయమా, నాకు ఇతను డబ్బులు నాకు అకౌంట్లో డబ్బులు డైరెక్ట్ నాకు ఇతని అకౌంట్లోంచి నాకు డబ్బులు వేశాడా? ఇది ఒకటి రెండో పాయింట్. మూడో పాయింట్, ఇతను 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 ఎవరో కూడా నాకు తెలియదు, పేరు కూడా నాకు తెలియదు. ఇతను ఎందుకు వచ్చి ప్రెస్ మీట్ ఇచ్చాడు, ఇతను ఎందుకు వచ్చి మాట్లాడాడు, సంబంధం లేని వ్యక్తులు నా పేరు ఎందుకు తీస్తున్నారు, నన్ను ఎందుకు బ్లేమ్ చేస్తున్నారు? మూడో పాయింట్. నాలుగో పాయింట్ వచ్చి ఇతను నాకు డబ్బు కట్టా అన్నాడు. ఇతని దగ్గర ఏం ఎవిడెన్స్ ఉంది, ఇతను నాకు డబ్బు కట్టాడా, ఇతను నాకు డబ్బు కట్టాడా, ఇతని అకౌంట్లోంచి ఏమైనా నాకు డబ్బులు వచ్చాయా? నాలుగో పాయింట్. ఇతను ఎవరో కూడా నాకు తెలియదు, ఇతను ఎవరో కూడా నాకు తెలియదు. అసలు వీళ్ళు ఏ ఊరు నుంచి ఎక్కడొచ్చారు, ఏం మాట్లాడుతున్నారు, ఎవరు చేస్తున్నారు, ఏంటి అనేది వాళ్ళ కాడ సరైన ఎవిడెన్స్ ఉంటే, సరైనది ఏదైనా ఉంటే ఎదురుగా వచ్చి మాట్లాడాలి తప్ప ఇలాంటి ప్రెస్ మీట్లు, ఇలాంటి వీడియోలు, ఇలాంటి ఫోటోలు తీయడం చాలా వరకు చట్టవిరుద్ధంగా నేరం. వీళ్ళ అకౌంట్లోంచి ఏదైనా నా అకౌంట్లోకి డైరెక్ట్గా డబ్బులు వేసింటే నాది తప్పు. వాళ్ళు వేసిన శిక్షకు, పోలీసులు వేసిన శిక్షకు నేను తల వంచి పోతా. పోలీస్ యంత్రాంగం ఉంది, పోలీస్ డిపార్ట్మెంట్ పనిచేస్తుంది, ఎక్కడ ఏ అన్యాయం జరిగినా తొందరగా రెస్పాండ్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి సంబంధం లేని వ్యక్తులు ఈ మాదిరిగా బ్లేమ్ చేయడం, ఒక ఆడకూతురు, ఒక దళిత నాయకురాలుగా ఉండి కూడా నన్ను బ్లేమ్ చేయడం చట్టవిరుద్ధంగా నేరం అని చెప్పి వీళ్ళు నాకు తెలియకుండా ఇట్లా ప్రెస్ మీట్లు ఇచ్చి వీళ్ళు నాకు తెలియకుండా నన్ను బ్లేమ్ చేస్తే నేను వీళ్ళ మీద చట్టపరమైన చర్యలు తీసుకోవాలని పోలీసు యంత్రాంగాన్ని నేను హృదయపూర్వకంగా కోరుకుంటున్నాను. ఈరోజు నేను వాళ్ళ మీద కేసు కూడా పెట్టబోతున్నాను.
ఏదైనా ఉంటే వీళ్ళు ఎవరైనా ఇదో ఎంపీడీఓ పేరు ఎత్తారు కదా నిన్న, ఎంపీడీఓకు సంబంధం లేని వ్యక్తులు అన్నారు కదా, ఎంపీడీఓ నాకు తెలియదు అన్నారు కదా, ఇదో ఎంపీడీఓ ఎంత డబ్బులు కొట్టిందో నేను ఇప్పుడే ఫోన్పే తీసి చూపిస్తా. ఎంపీడీఓకు సంబంధం లేదు అన్నారు కదా, చూడండి, చూపించండి బాగా. ఎంపీడీఓ మేడం నా ఫోన్పేలో ఎంత డబ్బులు కొట్టింది మీరు చూడండి. 12 లక్షలు డబ్బులు కొట్టిండ్రు అన్నారు కదా, అతను ఎవరో ఎంపీడీఓ నాకు తెలిసిన వ్యక్తి అన్నారు కదా, ఎంపీడీఓకు సంబంధం లేకుండా అంటే ఎంపీడీఓ నాకు ఎంత డబ్బులు కొట్టింది, 2,40,000 డబ్బులు కొట్టింది. క్లియర్గా చూపించండి దీన్ని. 50,000 ఫెయిల్డ్, 10,000, 50,000, 60,000, ఇది 50,000, ఇది 9,000 ఫెయిల్డ్, 9,000 ఫెయిల్డ్, ఇది 10,000, ఇది 10,000, ఇది 15, ఇది 50, ఇది 15. అంతా ఫోన్పే ట్యాక్సెస్నే. నాకు ఎవరు క్యాష్ ఇచ్చిన వాళ్ళంటూ ఎవరు లేరు. ఎంపీడీఓ యుగంధర్ ఏదైనా మాట్లాడాల్సింది ఉంటే యుగంధర్ ఎంపీడీఓ మాట్లాడాలి తప్ప సంబంధం లేని వ్యక్తులు వచ్చి న్యూస్ మీద మాట్లాడి న్యూసెన్స్ చేస్తే న్యూసెన్స్ కేసు పెట్టాలని నేను పోలీసులను ఆశ్రయిస్తున్నాను. ఈరోజు కేసు కూడా పెట్టబోతున్నాను వాళ్ళ మీద.